హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు గురువారం రోజు మీ ఇంటి యొక్క సింహద్వారం పైన ఇది చల్లండి. ఇది చల్లడం వల్ల మీ యొక్క సంపద పెరుగుతుంది, సంతోషంగా జీవిస్తారు. గుమ్మానికి ఉన్నటువంటి చెడు గాలి, చెడు శక్తి తొలగిపోతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం పెరుగుతుంది. అంటే గుమ్మం అనేది చాలా పవిత్రమైనటువంటిది, లక్ష్మీదేవితో సమానమైనటువంటిది. కానీ ఇంట్లో లక్ష్మీదేవి ఆగ్రహంతో ఉంటుంది కనుక లక్ష్మీదేవి ఇంట్లో ఉండదు. జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవి ఇద్దరూ అక్క చెల్లెళ్ళు అయినప్పటికీ ఒకే చోటు ఎప్పుడూ నివసించలేరు. కాబట్టి జ్యేష్ఠాదేవి ఇంట్లో నుండి వెళ్ళి లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలి అంటే కనుక ఖచ్చితంగా మీరు మీ యొక్క సింహద్వారం పైన ఇది చల్లండి. ఇది చల్లడం వల్ల మీ ఇంట్లోకి డబ్బు అనేది ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. ఇంటి యొక్క సింహద్వారం అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఇంటి యొక్క సింహద్వారాన్ని ఎంత పవిత్రంగా చూసుకుంటే అంత మంచి ఫలితాలను ఇస్తుంది. సింహద్వారం దగ్గరే రకరకాల గ్రహాలు కూడా ఉంటాయి. అలానే సింహద్వారం దగ్గరే శని భగవానుడు ఉంటాడు, రాహు కేతు గ్రహాలు కూడా ఉంటాయి. అలానే గుమ్మం దగ్గరే లక్ష్మీదేవి ఉంటుంది. మరి వీళ్ళందరి నుండి ఏ ప్రభావం ఎక్కువగా వస్తుంది అంటే మన ఇంట్లో ఎప్పుడూ గొడవలు జరుగుతూ ఉంటే, అలానే ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఉంటే, చేసే ప్రతి పనిలో విజయం కలగక అపజయాలతో సమస్యలతో బాధపడుతున్నట్లు అయితే ఆ ఇంట్లో చెడు ప్రభావాలు వస్తున్నట్లే. అంటే శనీశ్వరుని యొక్క ప్రభావాలు, రాహుకేతు యొక్క ప్రభావాలు ఎక్కువగా వస్తున్నట్లు. అదేవిధంగా మరి లక్ష్మీదేవి ప్రభావం ఇంట్లోకి వస్తుంది అంటే గనుక మనకు ఎప్పుడు ఇంట్లో గొడవలు ఉండవు, చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ఎప్పుడూ చూసినా చికాకు అనేది ఉండదు. మంచి మంచి ఆలోచనలు వస్తాయి. ఎప్పుడు ఏది సాధించాలి అనే ఆలోచనలు వస్తాయి. అంతేకాదు, ఎప్పుడైనా ఖచ్చితంగా మనం ఏదైనా సాధించగలం. గ్రహాలు అన్నీ కూడా అనుకూలిస్తాయి, గ్రహ దోషాలు ఉండవు. ఇక మన గ్రహాల పరంగా చూసుకున్న స్థితిగతులు అన్నీ కూడా అనుకూలంగా బాగుంటాయి. ధనపరంగానైనా, ఆరోగ్యపరంగానైనా, ఆర్థిక పరంగానైనా అన్ని విధాలుగా బాగా కలిసి వస్తుంది. అదేవిధంగా మనం ఏ పని మొదలుపెట్టినా ఆ పని ఖచ్చితంగా అయిపోతుంది. అలాంటి సమయంలో లక్ష్మీదేవి మన వెంటే ఉంది, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంది అని గుర్తుంచుకోవాలి. మన ఇల్లు, మన కుటుంబం, మన పిల్లలు అందరూ బాగుండాలి అని చేసే పూజల ద్వారా పూజ కూడా ఒకటి. ఆ ద్వార పూజ చేయడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే మనం ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలి అన్నా, జ్యేష్ఠాదేవి రావాలి అన్నా మనం చేసే పూజల ఫలితాల వల్లనే ఉంటుంది. అలాగే లక్ష్మీదేవి రావాలన్నా, జ్యేష్ఠాదేవి రావాలన్నా ఇంటి సింహద్వారం నుండే వస్తుంది. ఆహ్వానించాలి, మనమే తేల్చుకోవాలి. అదెలా అంటే మనం ఎక్కువగా జ్యేష్ఠాదేవిని రావాలి అని కోరుకుంటూ ఉంటే కనుక సహజంగా జ్యేష్ఠాదేవి రావాలి అని ఎవరూ కోరుకోరు, కానీ అలా వస్తుంది. ఆ పొరపాటు ఏమిటి అంటే గుమ్మం పైన తలపెట్టి పడుకోవడం, గుమ్మం పైన కూర్చోవడం, గుమ్మం పైన కూర్చొని భోజనం చేయడం, గుమ్మం పైన కూర్చొని తుమ్మడం, గుమ్మానికి అటువైపు ఒకరు ఇటువైపు ఒకరు నిలబడి ఉండి వస్తువులు అటు ఇటు మార్చుకోవడం, అంటే అవతలి వారి నుండి ఇవతలి వారికి, ఇవతలి వారి నుండి అవతలి వారికి మార్చుకోవడం, ఎక్కడ నుండి అటు తీసుకోవడం కానీ చేయకూడదు. ఎప్పుడైనా సరే అయితే గుమ్మం నుండి దాటి బయటకు వచ్చి ఏదైనా వస్తువుని ఇవ్వాలి, లేదా గుమ్మం నుండి దాటి లోపలికి వెళ్ళి ఏదైనా వస్తువుని తీసుకోవాలి తప్ప గుమ్మానికి అటువైపు ఉండి ఏ వస్తువు ఇవ్వకూడదు, తీసుకోకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. లక్ష్మీదేవి ఆగ్రహం వల్ల ఇంట్లో జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కాబట్టి ఎప్పుడైనా గుమ్మం దగ్గర ఇలాంటి పొరపాటు చేయకూడదు. గుమ్మంపై కూర్చొని మాల కడితే కనుక లక్ష్మీదేవి ఆ పూలను పూజకి అంగీకరించదు. కాబట్టి మీరు చేసే పూజకి ఫలితం అనేది ఉండదు. అంతేకాకుండా మనం గుమ్మం దగ్గర ఎప్పుడూ పరిశుభ్రంగా, సువాసన భరితంగా, ఎప్పుడూ అందంగా అలంకరించుకొని ఉంచుతామో అప్పుడే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ఇక గుమ్మాన్ని నిర్లక్ష్యం చేసి గుమ్మాన్ని తన్నడం, తొక్కడం, కాలితో తన్నడం కానీ గుమ్మం పైన కూర్చోవడం కానీ చేస్తే జ్యేష్ఠాదేవి అనుగ్రహానికి మనం పాత్రులం అవుతాము. ఎంతగా మనం లక్ష్మీదేవిని పూజించినా ఆ పూజకి ఫలితం అనేది లేకుండా పోతుంది. ఈ విధంగా మీరు లక్ష్మీదేవిని ఆహ్వానించాలి అన్నా, జ్యేష్ఠాదేవిని ఆహ్వానించాలి అన్నా సింహద్వారం దగ్గర ఇది ఒకటి చల్లండి. అంటే జ్యేష్ఠాదేవిని ఆహ్వానించాలి అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా జ్యేష్ఠాదేవి ఎందుకు వస్తుంది అనేది. అంటే గుమ్మం పైన కూర్చోవడం, తుమ్మడం, గుమ్మాన్ని తన్నడం ఇలాంటి పనులు చేయడం వలన జ్యేష్ఠాదేవి అనేది మనకు ఇంట్లోనికి వస్తుంది. గుమ్మం పైన తుమ్మడం, ఇరువైపులా నిలబడి ఏదైనా వస్తువులను తీసుకోవడం వంటి పనులు చేస్తా జ్యేష్ఠాదేవి వస్తుంది. జ్యేష్ఠాదేవి అనుగ్రహం కలుగుతుంది. అంటే ఇల్లంతా కూడా డబ్బు ఉండదు. ఎప్పుడు సమస్యలు, గొడవలు, చికాకులు, మనశ్శాంతి లేకపోవడం, పదే పదే ఏదో ఒక గొడవ, అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇలా రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి. అదేవిధంగా లక్ష్మీదేవిని ఆహ్వానించాలి అంటే, లక్ష్మీదేవి ధనాన్ని ఆకర్షించాలి అంటే కనుక గుమ్మాన్ని నీటితో కడిగి శుభ్రంగా ఆ తర్వాత పసుపును రాసి కుంకుమ బొట్లు, గంధం బొట్లు, బియ్యం పిండితో ముగ్గులు వేసి అలంకరించి గుమ్మం పైన ఎర్రని పూలు అక్షింతలు వేసి గుమ్మానికి ఇరువైపులా కూడా పద్మ ముగ్గును వేసి దీపాన్ని అందులో వెలిగించి పెట్టాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి వీలుగా ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇక అదేవిధంగా మరి గుమ్మం అనేది వాస్తుశాస్త్రం ప్రకారం చాలా పవిత్రమైనటువంటిది.
గుమ్మం వాస్తు లేకపోతే చాలా రకాల ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అయితే మనకు అన్ని విధాలుగా కలిసి రావాలి, వాస్తు దోషాలు కూడా తొలగిపోవాలంటే మనం ఏం చేయాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. రేపు గురువారం రోజున గుమ్మం పైన ఇది చల్లండి. అది ఏమిటి అంటే ముందుగా గురువారం కాబట్టి గురువారం అంటే మనకు ఎంతగానో మనం ఇష్టపడే దైవం ఖచ్చితంగా విష్ణుమూర్తి. విష్ణుమూర్తికి అలంకారం అంటే చాలా ఇష్టం. అలంకార ప్రియుడు విష్ణుమూర్తి కాబట్టి గుమ్మానికి రేపు బాగా అలంకరించండి. అలానే విష్ణుమూర్తికి తులసిమాలను సమర్పించి ధూపదీప నైవేద్యాలను సమర్పించి మీ యొక్క కోరికను కోరుకోండి. అలాగే రాగి ఆకుపైన దీపాన్ని వెలిగించండి. ఆ తర్వాత గడప పైన మీరు సాయంకాలాన 7:30 నుండి రాత్రి 10 గంటల లోపు ఎప్పుడైనా సరే మీరు దీన్ని చల్లుకోవచ్చు. అయితే గుమ్మం పైన ఏది చల్లాలి అంటే ముందుగా ఒక గాజు గ్లాస్ని తీసుకోండి. అందులో ఒక 5 రూపాయల కాయన్ని కానీ రూపాయి కాయన్ని కానీ వేయండి. చిల్లర నాణం అయి ఉండాలి. అందులో వేసేసి పసుపుని వేస్తే అది పసుపు నీటిగా మారిపోతుంది. ఆ పసుపు నీటిలో రూపాయి కాయని వేసి తులసి ఆకులను వేసి ఆ నీటిని మీ గుమ్మంపై చల్లితే గనుక మీ ఇంట్లోకి డబ్బు వరదలాగా వస్తూనే ఉంటుంది. మీ ఇంట్లో ఉండే చెడు శక్తులు, చెడు గాలి, నకారాత్మక శక్తి లాంటివి, దుష్ట పీడల్లాంటివి వెళ్ళిపోతాయి. అంతేకాదు మీ ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉన్న మరుక్షణమే ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెట్టి మిమ్మల్ని ధనవంతులుగా మారుస్తుంది. ఇంట్లో ఉండే ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అయితే ఏం చేయాలి, ఎలా చెల్లాలో తెలుసుకున్నాం కదా. మనం గాజు గ్లాస్లో 5 రూపాయల కాయిన్ కానీ రూపాయి కాయిన్ కానీ వేసి పసుపును వేసి నీటిని పోసి ఆ నీటిలో తులసి ఆకులను కూడా వేసి వాటిని మామిడి ఆకుల సహాయంతో కానీ లేదా తమలపాకుల సహాయంతో కానీ ఆ నీటిని ఇల్లంతా చల్లండి. ఇలానే సింహద్వారం పై భాగంలో గడప పైన కూడా చల్లండి. ఇలా చేయడం వల్ల మనకు ఏ సమస్యలు ఉండవు, అప్పుల సమస్యలు అసలే ఉండవు. వీటన్నింటి నుండి బయటపడవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా రేపు గురువారం రోజు ఇంటి సింహద్వారం పైన ఏది చల్లాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for the watching.